ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. శివుడి అనుగ్రహం పొందాలంటే ప్రతి ఒక్కరూ కూడా శివరాత్రి రోజు ఖచ్చితంగా చేయవలసిన ఐదు పనులు ఇవేనండి. మన హిందూ ధర్మంలో మహాశివరాత్రికి ఉన్న ప్రాముఖ్యత చాలా అంటే చాలా అపారమైనది. ఈ ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో ఈ పవిత్ర పర్వదినం రోజున అంటే ఫిబ్రవరి పదిహేనవ తేదీ ఆదివారం నాడు వస్తుంది. చతుర్దశి తిథి ఫిబ్రవరి పదిహేను మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషాలకు ప్రారంభమయ్యి మరుసటి రోజు ఫిబ్రవరి పదహారు మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ముగుస్తుంది. అయితే శివరాత్రి పూజకు అత్యంత ప్రధానమైన కాలం ఫిబ్రవరి పదిహేను అర్ధరాత్రి పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల నుండి ఒంటి గంటల మధ్య వస్తుంది. దీనిని లింగోద్భవ కాలం అంటారు. ఈ సమయంలో పరమశివుడు జ్యోతిర్లింగ స్వరూపంగా ఆవిర్భవించాడని, కాబట్టి ఈ సమయంలో చేసే ఆరాధన అనంతమైన ఫలితాలను ఇస్తుంది. లింగ పురాణం ప్రకారం ఒక వేటగాడు తెలియక చేసిన శివార్చనకే శివుడు మోక్షాన్ని ప్రసాదించాడంటే మనం భక్తితో చేసే ఆరాధన ఇంకెంతటి ఫలితాలను ఇస్తుందో మీరే గమనించాలి. ఈ రోజున మనం ప్రధానంగా పాటించాల్సిన ఐదు ధర్మాలు ఉన్నాయి. అవి అభిషేకం, ఉపవాసం, జాగరణ, బిలవర్చన మరియు శివనామస్మరణ. వీటిని సోక్షాక్తంగా ఎటువంటి తప్పులు లేకుండా ఎలా ఆచరించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మొదటిగా అభిషేకం గురించి మాట్లాడుకుందాం. మొదటిగా అభిషేకం గురించి మాట్లాడుకుంటే పరమశివుడు అభిషేక ప్రియుడు. అభిషేకం నిర్వహించుకోవడానికి మీ ఇంట్లోనే ఒక చిన్న శివలింగాన్ని ఉంచుకోవడం ఉత్తమం. ఇంట్లో శివలింగం ఉండకూడదని, ఉంటే అనర్థాలు జరుగుతాయని ప్రచారంలో ఉన్నవన్నీ కూడా కేవలం మూఢనమ్మకాలు మాత్రమే. మన బొటనవేలు కంటే చిన్నదిగా ఉన్న స్ఫటిక, వెండి లేదా రాతి లింగాన్ని పూజ గదిలో ఉంచుకొని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించవచ్చు. అయితే బాణలింగాలు లేదా రసలింగాలు వంటి వాటికి నియమాలు చాలా కఠినంగా ఉంటాయి. కాబట్టి సామాన్య గృహస్థులు చిన్నపాటి శివలింగాన్ని ఎంచుకోవడం శ్రేయస్కరం. అభిషేకంలో రెండు పద్ధతులు ఉన్నాయి. వేద మంత్రాలైన నమక చమకాలతో చేసేదే వేదోక్త పద్ధతి. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన హెచ్చరిక ఏమిటి అంటే, వేద మంత్రాలను పాటించేటప్పుడు స్వరం చాలా ముఖ్యం. స్వరం తెలియకుండా కేవలం పుస్తకాలు చూసి తప్పుగా వేదాన్ని పాటించడం వల్ల ఆశించిన ఫలితం అనేది దక్కదనమాట. స్వరం లేని వేద పఠనం కంటే పూర్తి భక్తితో చేసే నామస్మరణే మిన్న. వేదం రాని వారు సూర్యోదయ మహర్షి అందించిన పదిహేను రుద్ర శ్లోకాలతో సరళంగా అభిషేకం చేసుకోవచ్చు. ఈ అభిషేకాన్ని శివరాత్రి రోజున నాలుగు యామాల్లో నిర్వహించాలి. ముఖ్యంగా అర్ధరాత్రి సమయంలో వచ్చే లింగోద్భవ కాలంలో చేసే అభిషేకం అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. వీలైతే ఏకాదశ రుద్రాలకు ప్రతీకగా పదకొండు సార్లు, లేదంటే పంచముఖ శివుని స్మరిస్తూ ఐదు సార్లు లేదా కనీసం ఒక్కసారైనా నిశ్చలమైన భక్తితో అభిషేకం చెయ్యాలి.
మీ ఇంట్లోనే చిన్న శివలింగానికి గంగాజలం, పాలు, పెరుగు, తేనె, నెయ్యి మరియు పంచదారతో పంచామృత అభిషేకం చేయించుకోవచ్చు. ఇలాగా వేద మంత్రాలు రానివారు శివయ్య గురువే నమః లేదా ఓం నమః శివాయ అని స్మరిస్తూ అభిషేకం చేసిన ఆ స్వామి ప్రీతి చెందుతాడు. దీనితో పాటు ఉపవాసం అంటే కేవలం ఆహారం మానేయడం మాత్రమే కాదు, మనసును శివుడికి దగ్గరగా ఉంచడం. అనారోగ్యంతో ఉన్నవారు పండ్లు, పాలు తీసుకుంటూ ఈ నియమాన్ని పాటించవచ్చు. వీటన్నిటితో పాటు శివరాత్రి రోజు శివలింగాన్ని నంది కొమ్ముల మధ్య నుండి దర్శించుకోవడం, నారికేళ్ల దీపాన్ని వెలిగించడం మరియు జమ్మి చెట్టుకు ప్రదక్షిణ చేయడం అస్సలు మర్చిపోమాకండి. ఇక ఈ శివరాత్రి రోజు సాయంత్రం ప్రదోష కాలంలో అంటే సాయంత్రం కాలంలో శివాలయంలో నెయ్యి దీపాలు వెలిగిస్తే మీ కష్టాలన్నీ కూడా తీరిపోయి ధన ఆరోగ్య లాభాలు కలుగుతాయి. మన చుట్టూ ఉన్న ప్రతి జీవిలోనూ శివస్వరూపాన్ని చూడడమే ఈ పూజలన్నిటికైనా అసలైన పరమార్థం. ఈ విధంగా నిష్కలమైన భక్తితో శివరాత్రిని ఆచరిస్తే ఆ పరమశివుని కృపా కటాక్షాలు మీకు ఎల్లప్పుడూ కూడా ఉంటాయి. ఇక రెండవది ఉపవాసం. ఉపవాసం అంటే కేవలం ఆహారం మానేయడం అని మనం భావిస్తుంటాము. కానీ ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండడం. అంటే మన మనసును శివుడికి దగ్గరగా ఉంచడమే నిజమైన ఉపవాసం. కేవలం కడుపు మార్చుకొని మనసు మొత్తం ఆహారం మీదనో లేదా కోపతాపాల మీదనో ఉంటే అది ఉపవాసం అనిపించుకోదు. నేటి కాలంలో బీపీ, షుగర్ వంటి అనారోగ్య సమస్యలు ఉన్నవారు కఠినంగా ఆహారం మానేసి ఆసుపత్రులు పాలు కావడం మనం చూస్తూ ఉన్నాము. అటువంటి వారు శరీరానికి తగిన శక్తినిచ్చే పాలు, పండ్లు తీసుకుంటూ శివనామస్మరణతో గడపడం శ్రేయస్కరం. భారీ భోజనం చేయడం వల్ల శరీరంలో బద్ధకం పెరిగి భక్తిపై ఏకాగ్రత దెబ్బతింటుంది. కాబట్టి ఆహారాన్ని నియంత్రించి సాత్విక ఆహారం తీసుకోవడం వెనుక ఉన్న అసలు ఉద్దేశం ఆధ్యాత్మిక ఏకాగ్రతే. ఇక మూడవది జాగరణ. అంటే జాగరణ అంటే ఏమిటో అర్థం చేసుకోవాలి. చాలామంది జాగరణ అంటే కేవలం నిద్రపోకుండా చీ టీవీ చూడడమో లేదా కబుర్లు చెప్పుకోవడమో అనుకుంటారు. కానీ అసలైన జాగరణ అంటే లౌకిక విషయాల పట్ల నిద్రించి ఆధ్యాత్మిక విషయాల పట్ల మేల్కొని ఉండడం. రాత్రంతా శివనామస్మరణ చేస్తూ శివపురాణంలోని కథలను వింటూ లేదా పండితుల ప్రవచనాలు వింటూ గడపాలి. రాత్రి నాలుగు జాముల్లోనూ అంటే సాయంత్రం ఆరు గంటల పదకొండు నిమిషాల నుండి మరుసటి రోజు ఉదయం ఏడు గంటల నాలుగు నిమిషాల వరకు మేల్కొని ఉండి ప్రతి జాములోనూ శివుణ్ణి అర్పించాలి. ముఖ్యంగా అర్ధరాత్రి పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల నుండి ఒంటి గంటల మధ్య వచ్చే లింగోద్భవ కాలంలో చేసే జాగరణ అత్యంత శక్తివంతమైనది. ఈ సమయంలో మన మనస్సును శివునిపై లగ్నం చేస్తే మనలోని అజ్ఞానం తొలగి జ్ఞానోదయం కలుగుతుంది. ఇక నాలుగవది బిల్వార్చన.
శివ పూజలో ఏకబిల్వం శివార్పణం అనే మాట ఉంది. అంటే ఒక్క బిల్వపత్రంతో పూజించిన ఆ భోళాశంకరుడు వెంటనే ప్రసన్నమవుతాడట. బిల్వపత్రాలను ఎంచుకునేటప్పుడు అవి మూడు దళాలు కలిసి ఉన్నవి మరియు ఎక్కడ చిరిగిపోనివి మాత్రమే ఉండాలి. బిల్వ వృక్షాన్ని సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. శివరాత్రి పర్వదినాన ఈ బిల్వపత్రాలపై చందనంతో ఓం అని రాసి శివలింగంపై మనసు సమర్పిస్తే మన మూడు జన్మల పాపాలన్నీ కూడా నశిస్తాయని శాస్త్రం చెప్తుంది. బిల్వార్చన చేసేటప్పుడు పత్రాలను బోర్లించి, అంటే నునుపుగా ఉన్న భాగం లింగానికి తగిలేలాగా సమర్పించడం విశేషం. శివుడికి మూడు దళాలు కలిగిన బిల్వపత్రాలు అంటే మహాప్రయాణం కాబట్టి వాటిని శుభ్రంగా కడిగి దళ దళాలు దెబ్బతినకుండా ఓం నమః శివాయ అంటూ భక్తితో సమర్పించండి. ఇక ఐదవది శివనామ స్మరణ. గురువు ద్వారా ఉపదేశం పొందిన వారు పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. ఉపదేశం లేని వారు శివయ్య గురువే నమః అంటే శివుడే నా గురువు అనే మంత్రాన్ని నిరంతరం స్మరించాలి. ఈ ఐదు పద్ధతులు ఒక ఎత్తైతే వీటన్నిటి వెనుక ఉన్న అసలైన అంతరార్థం సర్వం శివమయం అని గుర్తించడం. రుద్రం మనకు బోధించే పరమార్థం కూడా ఇదే. చెట్టల్లో, ప్రాణుల్లో, పేదవాడిలో అంతటా కూడా ఆ పరమేశ్వరుడే ఉన్నాడని గుర్తించడమే నిజమైన శివతత్వం. పూజ గదిలో చేసేది సిద్ధాంతమైతే బయట ప్రపంచంలో ప్రతి జీవిలో శివుణ్ణి చూడడం కూడా ఆచరణ. శివరాత్రి రోజు మీ ఇంటికి వచ్చే ఏ జీవినైనా కూడా, ఆకలితో ఉన్నవారినైనా ఆదరించడం అంటే సాక్షాత్తు ఆ శివయ్యను పూజించడమే. ఈ విధంగా నిష్కలమైన భక్తితో శివరాత్రిని ఆచరిస్తే ఆ పరమేశ్వరుడు ఖచ్చితంగా మీ కలలోనే లేదా ధ్యానంలోనో దర్శనమిచ్చి మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. ఈ మహాశివరాత్రి మీ జీవితంలోని అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానజ్యోతిని నింపాలని కోరుకుంటున్నాను. పైన చెప్పిన విధంగా జాగరణ, ఉపవాసం, అభిషేకాన్ని ఆచరించడం వలన మీరు మీ జీవితంలో ఎన్నో లేని స్థితికి వెళ్ళిపోతారు. అభిషేకాన్ని అన్నిటిని కూడా భక్తితో ఆచరించండి. తెలుసుకున్నారు కదండి శివరాత్రి రోజున ముఖ్యంగా చేయవలసిన పనులు ఏమిటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి.